అందరికీ నమస్కారం. daivabalamradhakrishna ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై నాలుగు జూన్ తొమ్మిది ఆదివారం గ్రహ ఫలితాలు తెలుసుకుందాం. ముందుగా మేషరాశి ఫలితాలు. ఈరోజు వీరికి కుజుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన అనుకున్న అనుకున్నటువంటి పనులు సకాలంలో కాగలవు. ధనప్రాప్తి, వృత్తి వ్యవహారముల యందు అనుకూలత, శుభ ప్రయాణములు చేయడం, సంఘములో గౌరవ మర్యాదలు కలిగి ఈ రోజు అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈ రోజు వృషభ రాశి ఫలితాలు. ఈ రోజు వీరికి శుక్రుని యొక్క గ్రహస్థితి వలన ఆనందం, సుఖం, సంతోషం, ఉత్సాహం ఇటువంటి యొక్క శుభ ఫలితాలు ఎక్కువగా ఈ రోజు కలిగి ఉంటాయి. సుఖమైనటువంటి జీవనం గడపగలరు. మరియు విద్యా ఉద్యోగముల యందు అనుకూలత కలిగి ఈ రోజు వ్యవహారంలో మంచి ఫలితాలు కలిగి అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి అఖండమైనటువంటి ధనలాభం కలిగి సుఖమైనటువంటి జీవితం ఈ రోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈ రోజు మిథున రాశి ఫలితాలు. ఈ రోజు వీరికి బుధుడు మరియు శని యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన వ్యవహార వ్యాపారంలో అనుకూలత, చేసేటువంటి ఒక పని యందు మంచి లాభాలు కలిగి ఈ రోజు మంచి జీవితం గడపగలరు. మరియు వృత్తి వ్యవహారముల యందు ధనలాభం కలిగి స్నేహితులతోటి ముఖ్యమైన వారితో పరిచయాలు ఏర్పడి మంచి శుభ ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈ రోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈ రోజు వీరికి చంద్రుడు మరియు గురువు యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు చేసేటువంటి వ్యవహారములో గాని వ్యాపారములో గాని ఆటంకాలన్నీ కూడా తొలగిపోయి అధికమైనటువంటి ధనలాభం కలిగి ఈరోజు విజయం అనేది సాధించగలరు. అనేకమైనటువంటి మంచి ఫలితాలు ఈ రోజు కలిగి అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈ రోజు సింహరాశి ఫలితాలు. ఈ రోజు వీరికి రవి మరియు బుధుడు మరియు శుక్రుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన అధికారుల వలన ఆదరణ, వ్యవహారంలో అభివృద్ధి, ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమాలు చేయడం, శుభ ప్రయాణాలు చేయడం, దాంపత్యంలో సఖ్యత ఏర్పడగలదు. డబ్బు విషయంలో గాని వ్యవహార విషయంలో గాని అతి జాగ్రత్తగా ఉండాలి. కుటుంబంలో పిల్లలు గాని పెద్దలు గాని అనుకూలంగా ఉంటూ ఈ రోజు సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈ రోజు కన్యా రాశి ఫలితాలు. ఈ రోజు వీరికి బుధుడు మరియు గురుగ్రహం యొక్క అనుకూలత వలన వాహన యోగం, మిత్రయోగం, బంధులాభం, వ్యవహార వృద్ధి, వ్యాపారములో అనుకూలత, నూతన వ్యాపారం ఈ రోజు చేసిన భవిష్యత్తులో మంచి లాభాలు కలగగలవు. ఈ రోజు ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ మిత్రులతోటి కలిసిమెలిసి ఉంటూ ముఖ్యమైన వారితో పరిచయాలు ఏర్పడి ఈ రోజు కుటుంబంలో అందరూ కూడా ఈ రాశి వారందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈ రోజు తులారాశి ఫలితాలు. ఈ రోజు వీరికి శుక్రుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి లాభాలు అనేటివి ఎక్కువగా కలగగలవు. మంచి పనులు ఈ రోజు మీరు చేస్తూ ఉంటారు. ధనయోగం అనేది కలిసి వస్తుంది. మిత్రులతో కలయిక, వ్యాపారములో అనుకోని విధంగా ధనలాభం కలిగి చేసేటువంటి యొక్క పని యందు ఆటంకాలు లేక ఆ యొక్క పనిలో విజయం కలిగి కుటుంబంలో అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈ రోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈ రోజు వీరికి చంద్రుని యొక్క గ్రహస్థితి మరియు కుజుని యొక్క గ్రహస్థితి వలన వ్యవహారంలో నష్టాలు కలిగి బంధు విరోధం, మిత్ర విరోధం కలిగి కుటుంబంలో కలహాలు ఏర్పడి మనశ్శాంతి లేకుండా ఉంటారు. దూరం ప్రయాణం చేయకపోవడం చాలా మంచిది. ఒంటరిగా ఎక్కడికైనా దూరం ప్రయాణం వెళ్ళకూడదు. మరి కాబట్టి గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని, ఈ రోజు ఉదయం ఆరు నుండి ఏడు గంటల వరకు కుజుడు మరియు సుబ్రహ్మణ్య స్వామికి లేదా దుర్గాదేవికి ఆరాధన చేసి మినపప్పు, బెల్లం నైవేద్యం సమర్పించడం వలన మంచి ఫలితాలు ఈ రోజు మీకు కలిగి సుఖమైనటువంటి జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈ రోజు ధనుస్సు రాశి ఫలితాలు. ఈ రోజు వీరికి గురువు యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన వృత్తి, వ్యవహార, వ్యాపారములో అనుకూలత కలిగి ధన సంపత్తి కలిగి సుఖంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈ రోజు మకర రాశి ఫలితాలు. ఈ రోజు వీరికి శని యొక్క గ్రహస్థితి మరియు చంద్రుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన ఈ రోజు వీరికి ఎక్కువగా ధన నష్టం అనేది కలగగలదు. వృత్తిలో ఆటంకాలు ఏర్పడతాయి. చెడు సహవాసం చేయుట, అపవాదులు, అవమానాలు, అపకీర్తి, కోపం, ఆవేశం ఇత్యాది చెడు ఫలితాలు ఎక్కువగా ఈ రోజు కలిగి ఉండటం వలన కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. మరి కాబట్టి గ్రహచార దోష నివారణ గురించి ఈ రోజు మీరు చేయవలసిన పని, శనీశ్వరునికి మరియు చంద్రునికి ఉదయం ఆరు నుండి ఏడు గంటల లోపల అభిషేకం గాని లేక అర్చన గాని చేసి మినపప్పు, బెల్లం నైవేద్యం సమర్పించడం వలన మంచి ఫలితాలు ఈ రోజు మీకు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈ రోజు కుంభరాశి ఫలితాలు. ఈ రోజు వీరికి శని యొక్క గ్రహచార స్థితి అనుకూలంగా ఉండడం వలన వ్యవహారంలో అనుకూలత, వ్యాపారంలో లాభం, ఎక్కువగా ధన లాభం కలిగి స్నేహితులతోటి మంచి మిత్రత్వం ఏర్పడి ఆకస్మిక ధన రాబడికి సంపాదించినటువంటి అధికమైనటువంటి ధన రాబడికి సంబంధించిన విషయంలో అనుకూలత కలిగి కొత్త వారితో పరిచయాలు ఏర్పడి మీరు అనుకున్నటువంటి యొక్క పనులు ఏవైతే ఉన్నాయో ఆ పని ఈ రోజు దిగ్విజయంగా కాగలదు. ఎటువంటి సమస్యలు వచ్చినా కానీ ఎదిరించి ఆ సమస్యను తీర్చుకునేటువంటి విధంగా ఈ రోజు గ్రహస్థితి మీకు కలిగి ఉంటుంది. శుభం భూయాత్. ఈ రోజు మీన రాశి ఫలితాలు. ఈ రోజు వీరికి గురువు యొక్క చంద్రుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన శుభాశుభ ఫలితాలు మిశ్రమంగా ఉంటాయి. అనుకోని విధంగా డబ్బు విషయంలో బంధుత్వంలో కొద్దిగా గొడవలు ఏర్పడేటువంటి గ్రహచార స్థితి ఎక్కువగా ఉంది. మరి కాబట్టి దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని, ఈ రోజు గురుగ్రహానికి మరియు చంద్రునికి పూజలు జరిపించి ఇద్దరు బ్రాహ్మణులకు స్వయం పాకం ఇవ్వడం వలన చాలా మంచిది. దానం ఆకుకూరలు, నెయ్యి, పెరుగు ఈ యొక్క వస్తువులు బ్రాహ్మణులకు దానం చేసి వారి చేత ఆశీర్వాదం తీసుకోవడం వలన మంచి ఫలితాలు ఈ రోజు మీకు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.